నా ప్రాణం నీవే సఖియా episode fifty seven. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ అవుతుండగా వర్ష, రామ్ ఇద్దరు కూడా హాల్లోకి చేరుకుంటారు. క్లయింట్స్తో మీటింగ్ ఉండడం వల్ల ఇద్దరు కూడా ఎర్లీగానే రెడీ అవుతారు. రామ్ వర్ష వైపు చూస్తూ, ఆను కాల్ చేసిందా వర్ష? ముంబైకి రీచ్ అయ్యారా లేదా? కనీసం నాకు ఒక మెసేజ్ కూడా చేయలేదు. తను నాపై కోపంగా ఉందనుకుంటా అని రామ్ బాధగా అంటుంటే, రామ్ ఇందాకే అను నుండి మెసేజ్ వచ్చింది, తను ముంబైకి సేఫ్గా రీచ్ అయింది. నిన్న నైటే బాగా లేట్ అవ్వడం వల్ల వెంటనే రూమ్కి వెళ్ళగానే పడుకుందంట. తను బాగుంది అని నీకు చెప్పమని కూడా మెసేజ్లో చెప్పింది. ఈరోజు ప్రేమ్ సార్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అవ్వచ్చు, వచ్చిన తర్వాత కాల్ చేస్తానని చెప్పింది. నువ్వేమీ భయపడకు, తను సేఫ్గా ఉంటుంది అని వర్ష చెప్పగానే, thank you Varsha, morning లేచిన దగ్గర నుండి తను ఎలా ఉందో అని చిన్నపాటి టెన్షన్ అంతే. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నా భయం పోయింది. సరే మనం వెళ్ళాలి, మళ్ళీ క్లయింట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్ తీసుకుంటే మనం వచ్చిన పని అయిపోతుంది. అయితే రేపు నైట్ ఇక్కడ నాకు చిన్న వర్క్ ఉంది కాబట్టి మనం ఎల్లుండి మార్నింగే స్టార్ట్ అవుదాం, ఏమంటావు అని రామ్ చెప్పగానే, తప్పకుండా రామ్, నువ్వు ఉన్నావు కదా, ఇంకా నాకు భయం ఎందుకు? నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నేను నీతో కలిసి ఇక్కడే ఉంటాను అని వర్ష అనగానే రామ్ చిన్నగా నవ్వుతూ, సరే పద, నాకు తెలిసి మనం వచ్చేసరికి కూడా ఈవినింగ్ అవ్వచ్చు, బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుదాం అని ఇంకా రామ్ వర్షాన్ని తీసుకుని రూమ్ లాక్ చేసి బయటకు వస్తాడు. ఇద్దరు కూడా అదే రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అక్కడి నుండి క్యాబ్ బుక్ చేసుకుని క్లయింట్స్ని మీట్ అవ్వడానికి వెళ్తారు. ఇంకా రామ్, వర్ష ఇద్దరు కూడా క్లయింట్స్తో ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడంలో బిజీ అయిపోతారు. రామ్, వర్ష ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ అయిపోతుంది. అప్పటికే వర్ష, రామ్ ఇద్దరు కూడా మార్నింగ్ నుండి వర్క్లో బిజీగా ఉండటం వలన రాగానే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. రామ్ క్లయింట్స్కి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ప్రాజెక్ట్ని ఓకే చేయడం, అలాగే డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్స్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇంకా ప్రేమ్ వాళ్ళ దగ్గరికి వచ్చేద్దాం.
ప్రేమ్ అనుకి శారీ ఇచ్చి కట్టుకోమని చెప్తాడు. అయితే అను ఫేసు డల్ అవ్వడం చూసిన ప్రేమ్కి ఏమీ అర్థం కాక ఏమైంది అను అని అంటుంటే, నాకు శారీ కట్టుకోవడం రాదు నందు అని అమాయకంగా చెప్తున్న అను ఫేస్ని చూడగానే ప్రేమ్ ఒక్కసారిగా వాట్, నీకు శారీ కట్టుకోవడం రాదా అని గట్టిగా అనగానే రాదు అన్నట్టు అను అటు ఇటు తలుపుతుంది. ప్రేమ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని పోతాడు. సరిపోయింది, ఈ మేడం గారికి చీర కట్టుకోవడం రాదా, నిన్న వేసుకున్న లెహంగా అన్నా తీసుకోవాల్సింది, అనవసరంగా శారీ తీసుకున్నట్టున్నాను, ఇప్పుడు ఎలా అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా, నందు నీకు తెలుసా శారీ ఎలా కట్టుకుంటారో అని అను అనగానే ప్రేమ్ అను వైపు చూస్తూ, నాకు రాదను, సరే నేనేదో ఒకటి ఆలోచిస్తాను, ఎలాగో ఇప్పుడు ఈ శారీ తప్ప వేరే ఆప్షన్ లేదు కదా, నువ్వు టెన్షన్ పడకు, ఇక్కడ హెల్పర్స్ ఉంటారు, నేను ఎవరినైనా తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు సరేనా అని ప్రేమ్ చెప్పగానే thank you నందు, నేను రూమ్లోనే ఉంటాను, త్వరగా వచ్చేసే అని అను అంటుంటే తప్పుతుందా, చివరికి ఈ మేడం గారి కోసం నేను వేరే వాళ్ళ హెల్ప్ అడగాల్సి వస్తుంది అని ప్రేమ్ చిన్నగా అనుకుంటూ రూమ్లో నుండి బయటకొచ్చి డోర్ దగ్గరికి వేసి రిసెప్షన్ వైపుకి అడుగులు వేస్తాడు. ప్రేమ్ ఒక లిఫ్టులో నుండి కిందకి వెళ్ళడం, వేరే లిఫ్ట్ నుండి అదే టైంకి రోహిత్ అను వాళ్ళున్న ఫ్లోర్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. రోహిత్ ఆల్రెడీ రిసెప్షన్లో వాళ్ళకి మనీ ఇచ్చి అను ఉన్న రూమ్ డీటెయిల్స్ తెలుసుకుంటాడు. రోహిత్ అను రూమ్ దగ్గరకు వచ్చి ఎదురుగా ఉన్న రూమ్ వైపు చూస్తాడు. ఈ రూమ్లోనే కదా ఆ ప్రేమ్ అలాగే అతని ఫ్రెండ్ ఉంటుంది, ఇందులో అను ఉంటుంది, ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే నా పని ఈజీ అవుతుంది అని రోహిత్ అనుకుంటూ నెమ్మదిగా రూమ్ డోర్ ఓపెన్ చేయగా ప్రేమ్ అప్పుడే బయటికి వెళ్ళడం, రూమ్ డోర్ దగ్గరికి వేయడం వల్ల రూమ్ డోర్ వెంటనే ఓపెన్ అవుతుంది. ఏంటి లోపల నుండి డోర్ లాక్ చేసుకోలేదు, నైట్ టైం కూడా ఇలా లాక్ చేసుకోకుండా ఉంటే ఎంత బాగుంటుందో అని రోహిత్ మనసులో అనుకుంటూ రూమ్ లోపలికి అడుగు పెడతాడు. నెమ్మదిగా లోపలికి చూడగా హాల్లో ఎవరూ కనిపించరు. అను ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంతలో వర్ష నుండి అనుకి కాల్ వస్తుంది. వర్ష తమ ప్రాజెక్టు సక్సెస్ అయింది అని, రామ్ రెస్ట్ తీసుకుంటున్నాడని, అలాగే అను వాళ్ళ టెండర్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. అను కూడా రూమ్లోనే ఉండి వర్షతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రోహిత్కి మాటలు వినిపించడంతో నెమ్మదిగా హాల్లో నుండి చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటూ మాటలొస్తున్న రూమ్ దగ్గరికి వెళ్ళి బయట నుండి లోపలికి చూడగా అను నవ్వుతూ వర్షతో మాట్లాడడం చూసి కొన్ని క్షణాలు అనుని అలాగే చూస్తూ ఉంటాడు.
మొత్తానికి ఈ రూమ్లో అను ఒంటరిగా ఉంటుంది. నాకు కూడా కావాల్సింది ఇదే కదా. నేను అనుకున్న పని ఇంత ఈజీ అవుతుంది అని అనుకోలేదు. ఎలాగో ఈ రోజు నైటు పార్టీ అయిపోయిన తర్వాత ఆ ప్రేమ్ అతని ఫ్రెండు ఇద్దరు కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. నేను ఏదో ఒక ప్లాన్ చేసి అను రూమ్లోకి ఎంటర్ అయితే చాలు. ఆల్రెడీ అనుని ఎలా నా సొంతం చేసుకోవాలో ప్లాన్ రెడీగా ఉంది. ఈ ప్లాన్కి అను నా సొంతం అవ్వడం ఎవరూ మార్చలేరు. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎలాగో ఇప్పుడు పార్టీకి వస్తారు కదా, అప్పుడు నా ప్లాన్ అమలు చేస్తాను అని రోహిత్ అనుకుంటూ అను వైపు చూస్తూ ఉండగా అను డోర్ వైపుకి చూసేసరికి రోహిత్ ఒక్కసారిగా భయంగా వెనక్కి జరుగుతాడు. వెంటనే రోహిత్ చెయ్యి తగిలి ఫ్లవర్ వాస్ కింద పడి పగిలిపోతుంది. అనుకుని పరిణామానికి రోహిత్కి భయంగా అనిపించడంతో ఒక్కసారిగా భయంగా అక్కడి నుండి బయటకు పరిగెడతాడు. సౌండ్కి అను బయటికి చూసేసరికి ఎవరో అక్కడి నుండి వెళ్ళినట్టు అనుకి అనిపించగానే అనుకి చిన్నపాటి టెన్షన్ వస్తుంది. వర్ష నేను మళ్ళీ కాల్ చేస్తాను, కుదిరితే రేపు మార్నింగ్ చేస్తానని చెప్పి అను ఫోన్ కట్ చేసి బయటకొచ్చి చూసేసరికి హాల్లో ఉన్న ఫ్లవర్ వాస్ కింద పడి పగిలిపోయి ఉంటుంది. ఇదేంటి, ఎవరో వెళ్ళినట్టు అనిపించింది. ఎవరొచ్చారు? నందు కాదా? నందు అయితే ఎందుకు వెళ్ళిపోతాడు? మరెవరొచ్చినట్టు? నందు వచ్చిన తర్వాత చెప్పాలి అని ఆలోచిస్తూ అక్కడి హాల్లో కూర్చుని ఉంటుంది. రోహిత్ భయంగా రూమ్ నుండి బయటకొచ్చి, అమ్మో రెప్పపాటు కాలంలో తప్పించుకున్నాను, లేకపోతే అను నన్ను చూస్తుండేది. ఛ, ఎవరికి భయపడనే నేను ఈ అనుకి భయపడాల్సి వస్తుంది. అయినా ఇంకా ఎన్ని గంటలు, రేపటి నుండి ఆ అను నాకే భయపడాల్సి వస్తుంది. ముందిక్కడి నుండి నా ఫ్లోర్కి వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పి రోహిత్ అక్కడి నుండి స్పీడ్గా తన ఫ్లోర్కి వెళ్ళిపోతాడు. ప్రేమ్ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రిసెప్షన్లో ఉన్న ఆ అమ్మాయితో హలో మిస్ అని పిలవగానే ఆ అమ్మాయి ప్రేమ్ వైపు చూసి చెప్పండి సార్ అని అంటుంది. మేడం నాకు ఒక హెల్ప్ కావాలి, నాకు ఒక హెల్పర్ కావాలి. I mean ఈ రోజు నైటు ఇదే రెస్టారెంట్లో పార్టీ ఒకటి ఉంది. నా ఫ్రెండ్కి సారీ కట్టుకోవడం రావడం లేదు, అందుకే ఎవరైనా లేడీ ఉంటే తనకి హెల్ప్గా పంపిస్తారని అని ప్రేమ్ చెప్పగానే ఆ రిసెప్షనిస్ట్ ప్రేమ్ వైపు చూస్తూ తప్పకుండా సార్, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఆ అమ్మాయి లోపలికి వెళ్ళి ఇంకొక అమ్మాయిని తీసుకుని వస్తుంది. సార్ తను మీకు హెల్ప్ చేస్తుంది అని ఆమె చెప్పగానే thank you madam అని చెప్పి ప్రేమ్ ఆ అమ్మాయిని తీసుకుని తన ఫ్లోర్కి వెళ్తాడు. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఆను నందు వచ్చాడా? వెంటనే విషయం చెప్పాలని అనుకుని వెంటనే ప్రేమ్ పక్కన మరొక అమ్మాయిని చూడగానే అప్పటి వరకు అనుకున్న ఆలోచనని పక్కన పెట్టి ఇదేంటి ఈ నందు పక్కనున్న అమ్మాయి ఎవరు అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
అను తను నీకు హెల్ప్ చేస్తుంది, నీకు శారీ కట్టుకోవడం రాదు అని చెప్పావు కదా, టెన్షన్ పడకు అని అనగానే శారీ కట్టుకోవడానికి హెల్ప్ చేయడానికి వచ్చిందా, ఛ నేను ఇంకా ఏదో అనుకున్నానని మనసులో అనుకుంటూ ఓకే నందు అని చెప్పి అసలు విషయం అను మర్చిపోతుంది. మేడం మీరు తనకి హెల్ప్ చేయాలి అని ప్రేమ్ ఆ అమ్మాయి వైపు చూసి చెప్పగానే తప్పకుండా సార్ అని ఆ అమ్మాయి అనుతో కలిసి రూమ్లోకి వెళ్తుంది. ప్రేమ్ ఫ్లవర్ వాజ్ని గమనించడు. తన సోఫాలో కూర్చుని ఉంటాడు. ఆ అమ్మాయి అనుకి శారీ ఎలా కట్టుకోవాలో చూపిస్తుంది. అలాగే అందంగా శారీ కూడా కడుతుంది. అనుని రెడీ చేసి అను వైపు చూస్తూ, మీకు శారీ చాలా బాగుంది మేడం, నిజంగా ఈ శారీలో చాలా అందంగా ఉన్నారు అని చెప్పగానే అను మిర్రర్ ముందు వెళ్ళి నుంచుంటుంది. నిజంగా తనకి తను చాలా అందంగా కనిపిస్తుంటే శారీ కట్టుకుంటే అమ్మాయి ఇంత అందంగా ఉంటుందా అని అను చిన్నగా నవ్వుకుంటూ ఆ అమ్మాయి వైపు చూసి thank you very much అని చెప్పగానే it's okay madam అని చెప్పి ఆ అమ్మాయి హాల్లో ఉన్న ప్రేమ్ దగ్గరకు వచ్చి సార్ అయిపోయింది అని చెప్పగానే వెంటనే ప్రేమ్ లేచి కొంత అమౌంట్ తీసి ఆ అమ్మాయికి ఇస్తుంటే, వద్దు సార్ నేనేదో నార్మల్గా హెల్ప్ చేశాను, అమౌంట్ కోసం కాదు అని చెప్తుంటే పర్వాలేదు ఏదైనా హెల్ప్ కావాలంటే అడుగుతానని చెప్పి ప్రేమ్ ఆ అమ్మాయికి అమౌంట్ ఇస్తాడు. Thank you sir అని చెప్పి ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి ఈ మేడం గారు బయటకు రావడం లేదు, నేనే వెళ్ళాలనుకుంటా అని చెప్పి ఇంతకీ అను శారీలో ఎలా ఉంటుంది అని ఎన్నో ఆలోచనలతో ప్రేమ్ రూమ్లోకి అడుగు పెడతాడు. అను మిర్రర్ ముందు నుంచుని తనను తాను చూసుకుంటూ రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. వావ్, శారీ చాలా బాగుంది, త్వరగా శారీ ఎలా కట్టుకోవాలో నేర్చుకోవాలి, అప్పుడప్పుడు కట్టుకోవచ్చని అనుకుంటూ అను అటు ఇటు తిరుగుతూ ఉండగా ప్రేమ్ రూమ్లోకి వస్తాడు. అనుని శారీలో చూడగానే ప్రేమ్ అలాగే డోర్ దగ్గర నుంచునుండిపోతాడు. నిజంగా అను నార్మల్గానే చాలా అందంగా ఉంటుంది. అందులోనూ ఇప్పుడు తన అందానికి మరింత అందం తెచ్చేటట్టు శారీ కట్టుకోవడంతో ప్రేమ్ రెప్ప కూడా వేయకుండా అలాగే అను వైపు చూస్తూ ఉండిపోతాడు. బాబు ఈ రాక్షసేంటి ఇంత అందంగా ఉంది, అనవసరంగా శారీ తీసుకొచ్చానా, మేడం గారిని జాగ్రత్తగా చూసుకోవాలి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉండగా అను వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చూస్తూ, నందు నేను చాలా బాగున్నాను కదా, ప్లీజ్ చెప్పు, నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది, అందులో ఈ శారీలో నాకు నేనే చాలా అంటే చాలా కొత్తగా కనిపిస్తున్నాను. నిన్న షాపింగ్ మాల్లో డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ డ్రెస్ కూడా చాలా బాగుంది, కానీ ఈ శారీ ఇంకా బాగుంది కదా అని అను అంటుంటే ప్రేమ్ అను చెంపపై చేతులను వేసి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నావురా అని అను నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకోగానే ప్రేమ్ పెదవులు తన నుదుటిన తగలగానే అను చిన్నగా కళ్ళు మూసుకుంటుంది. కొన్ని క్షణాలు ఇద్దరూ అలాగే ఉండిపోతారు. అమ్మో ఇలాగే ఉంటే ఇంకేం చేస్తానో ఏంటో అని ప్రేమ్ మనసులో అనుకుంటూ దూరం జరిగి, సరే నేను రెడీ వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పటికే లేట్ అయిందని ప్రేమ్ అంటూ రూమ్లో నుండి బయటికి రాగానే నందు అని పిలుస్తుంది అను. చెప్పు అని అని ప్రేమ్ అంటుంటే, నందు ఇందాక నువ్వు బయటికి వెళ్ళినప్పుడు రూమ్లోకి ఎవరో వచ్చారు, నాకు సౌండ్ వినిపించి హాల్లోకి చూసేసరికి ఎవరో స్పీడుగా వెళ్ళిపోయినట్టు అనిపించింది, కానీ నేను బయటకొచ్చి చూసేసరికి ఎవరూ కనిపించలేదు, ఫ్లవర్ వాస్ కూడా కింద పగిలిపోయిందని చెప్పగానే వాట్ ఎవరు అని ప్రేమ్ సీరియస్గా అడుగుతాడు. తెలియదు నందు, అసలు రెప్పపాటు కాలంలో ఒక మనిషి అలా వెళ్ళిపోయినట్టు అనిపించింది అంతే, హాల్లో చూడగా ఎవరూ కనిపించలేదు అని చెప్పగానే ప్రేమ్కి అనుమానం మొదలవుతుంది. వెంటనే పక్కకి చూసేసరికి ఫ్లవర్ వాస్ పగిలిపోయి ఉంటుంది. ఇదేంటి, నేను బయటకు వెళ్ళగానే రూమ్లోకి ఎవరో రావడమేంటి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను మళ్ళీ భయపడుతుందని అను వైపు చూస్తూ, సరే టెన్షన్ పడకు, ఎవరైనా స్వీపర్ అయి ఉంటారు, మళ్ళీ ఫ్లవర్ వాస్ పగలడం వల్ల సీరియస్ అవుతావేమోనని వెళ్ళిపోయి ఉంటారు, సరేనా అని అనగానే అంతేనంటావా, ఏమో ఆ టైంలో చాలా భయంగా అనిపించింది నందు అని అంటుంటే ప్రేమ్ అనుని దగ్గరికి తీసుకుని, అను నేను నీ పక్కనే ఉంటాను కదా, ఇంకా టెన్షన్ పడడం ఎందుకు, సరే నేను తేజ్కి కాల్ చేస్తాను, తను క్లీన్ చేపిస్తాడు, నువ్వు భయపడకని చెప్పి ప్రేమ్ వెంటనే తేజ్కి కాల్ చేస్తాడు. తేజ్ రాగానే ప్రేమ్ తేజ్ వైపు చూస్తూ, తేజ్ ముందుది క్లీన్ చేయించు అని అంటుంటే ఏమైంది ప్రేమ్, ఈ ఫ్లవర్ వాస్ ఎలా బ్రేక్ అయిందని తేజ్ అర్థం కాక అడుగుతూ పక్కనే ఉన్న అను వైపు చూసి, వావ్ సిస్టర్ చాలా బాగున్నావురా అని అంటుంటే అను చిన్నగా నవ్వుతుంది. అను నువ్వు రూమ్లోకి వెళ్ళు అని చెప్పగానే అను సరే అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. తేజ్ నేను బయటకు వెళ్ళేటప్పుడు రూమ్లోకి ఎవరో వచ్చారు, నాకు ఈ ఫ్లోర్ సీసీ ఫుటేజ్ కావాలి, చెప్పింది అర్థమైంది కదా అని అనగానే తప్పకుండా ప్రేమ్, అదంతా నేను చూసుకుంటానని చెప్పగానే ప్రేమ్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మరి రోహిత్ రూమ్లోకి వచ్చినట్టు ప్రేమ్ తెలుసుకుంటే రోహిత్ గతేంటి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం.